ఈరోజు ఈ మిమ్మల్ని కలవటానికి ముఖ్య కారణం మొట్టమొదటిసారిగా ఒంగోలు తెలుగుదేశం శ్రేణులతో తెలియజేల్సిన అంశం గురించి మాట్లాడదామని ఈరోజు మిమ్మల్ని కలవటం జరిగింది ఇప్పుడున్న పరిణామాల్లో జనసేన నాయకులు జనసేనలో కొంతమంది నాయకులు చేరటం అది ఎవరు వారి వ్యక్తిగత జీవితం ముఖ్యంగా నా విషయానికి వస్తే కొన్ని పోస్టర్స్లో అంటే ఫ్లెక్సీలలో పావులూరి నాగేశ్వరని కొన్ని ఫ్లెక్సీలలో నా పేరు రావడం జరిగింది నిజంగా నాకు తెలియదు ఉదయాన్నే నా మిత్రుడు ఫోన్ కొంతమంది ఫోన్ ఇచ్చేసి ఏంటిదంటే నేను షాక్ అయిపోయి ఇక్కడ మా స్టాఫ్ని కూడా చూస్తామంటే నిజమేనండి అన్నా కావున దయచేసి ఆ ఫ్లెక్సీలకి ఆ ఫ్లెక్సీలో ఉన్న పేరుకి నాకు సంబంధం లేదు నేను పూర్తిగా తెలుగుదేశం పార్టీకి విధేయుడిని ముఖ్యంగా దామచర్ల జనార్దన్కి నాపున అనుబంధానికి నేను దామచర్ల జనార్దన్ గారికి అనునాయుడిగానే ఉంటా కానీ నాకు వేరే ఆలోచన దృక్పథం లేదు ఈ పోస్టర్స్లో ఈ ఫ్లెక్సీలో వేసిన నా పేరు నాకు తెలియకుండా జరిగింది కాబట్టి నేను దాని మీద తాలూకా స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయబోతున్నాను ఇక సెకండ్ మైపు ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ప్రభుత్వ విషయాల్లో కానీ ఒంగోలు శాసనసభ్యుడిదే ఈ నియోజకవర్గంలో ఆఖరి నిర్ణయం అంతిమ నిర్ణయం ఎవరు ఎంతమంది వచ్చి పార్టీల్లో చేరినా చేరకపోయినా ప్రభుత్వ పాలన ఐదు సంవత్సరాలు దామచెల్ల జనార్దన్ నాయకత్వంలో ఆయన సూచనతో జరిగింది కానీ ఎవరు వచ్చినా ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు కాబట్టి ఈ రందరూ దయచేసి గమనించడానికి కోరుతూ నేను యాక్టివ్గా కాలం దామచర్ల జనార్దన అన్నాయుడుగానే కొనసాగుతానని మన ఒంగోలు తెలుగుదేశులకు మరొకసారి నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను